చూసారా ఫ్రెండ్స్, ఆదివాసుల వేషధారణ.
కొమ్ములు కొమ్ములు
ఇవి నెమలి ఈకలు చూసారా ఎంత బాగున్నాయో. ఈ రోజు అయితే మీకోసం సూపర్ సూపర్ అడవి దున్నలు ఇవి, కొమ్ములు, ఇవి అడవి దున్న కొమ్ములు సూపర్.
దున్న అడవి దున్న కొ- కొమ్ములు
ఇవి అయితే నెమలి ఈకలు ఎంత బాగున్నాయి చూసారా. అప్పుడప్పుడు మీరు చూస్తూనే ఉంటారు ఇవి డ్యాన్సులు అవి ఇవి ప్రోగ్రామ్స్ ఉన్నప్పుడు వీళ్ళని పిలుస్తారు కదా.
నృత్యాలు.
ఓకేనా, ఎంత బాగున్నాయో అసలు సూపర్. చూసారా ఇవి డోలు ఇలా వాయిస్తారు చూడండి. ఏమన్నా ప్రోగ్రామ్స్ ఉన్నప్పుడు వీళ్ళకి పిలుస్తారు చూడండి, ఇలా డోలు వాయిస్తారు. ఓకేనా, ఇవన్నీ అవే. ఇవి చూడండి, ఇవన్నీ అవే. ఎంత బాగున్నాయి. ఈ మ్యూజియమే మొత్తం చూపెడదామని ఈరోజు ఈ మ్యూజియంకి వచ్చాను నేను. సూపర్ సూపర్ సూపర్గా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇవన్నీ వ్యవసాయ సామాగ్రి చూసారా ఎలా ఉన్నాయి చెప్పండి. వ్యవసాయంకి ఇవన్నీ యూజ్ చేస్తారన్నట్టు.
గొర్రు
ఈ నాగలి, గొర్రు నాగలి ఇలాంటివి అంటారు
బురద గొర్రెలు
చూసారా. ఈరోజు రైస్ బియ్యం మనం అన్నం తింటున్నామంటే వీళ్ళు ఎంత రైతులు కష్టపడితేనే మన దాకా వస్తాయి. చూసారా ఎలా ఉంటాయి ఇవన్నీ. ఆ బండి ఇవన్నీ ఇవన్నీ ఎంత బాగుందండి చూసారా. కరెంటు పోతే మనకు ఇంతకుముందు కరెంటు ఉండకపోయేది కదా, లాంతర్ అంటారు దీన్ని.
లాంతర్
చూసారా ఈ లాంతర్ ఎలా ఉందో, సూపర్ ఉంది. అందరు చూడండి. ఓకేనా. ఇది బండి, చిన్నపిల్లలు ఆడుకోవడానికి పిల్లల్ని కూర్చోబెట్టి ఇలా తీసుకెళ్తారు బండి. ఎంత బాగుంది చూడండి బండి. ఇక్కడ కూర్చోబెట్టుకొని ఈ బండిని ఇలా తీసుకుపోతారు కదా ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగుంది. మట్టి పొయ్యిలు ఎలా ఉన్నాయి చూడండి. దీంట్లో వంట చేసుకుంటే ఎంత బాగుంటుందో, సూపర్ సూపర్ ఉంటుంది. అల్యూమినియం తెప్పించుకొని తింటున్నాం, హెల్త్ ఖరాబ్ అవుతుంది మనకు ఈ రోజుల్లో అయితే.
చీపుర్లు.
ఆ రోజుల్లో హెల్త్ బాగుండేదంటే వీటి వల్లనే. చూసారా చీపిర్లు ఇలా కట్టుకునేటోళ్ళు, సొరుగులు. ఈ టీపై చూసారా అన్ని వెదురు బొగ్గులతోటి ఎంత బాగుందంటే అసలు ఇవి సూపర్ ఉన్నాయి. ఓకేనా ఫ్రెండ్స్, చూసారా. మళ్ళీ అటు సైడ్ వెళ్ళి చూద్దాం. ఓకే, కదన్నా పాతకాలం అన్ని పాతకాలంలో అన్నీ ఇవన్నీ ఉండేవి.
మ్యూజియం. పాతకాలం.
ఇప్పుడు వాళ్ళకి ఇవన్నీ తెలియదు, టెక్నాలజీ లైఫ్ అయిపోయింది కదా.
తెలియదు, ఇప్పుడు పిల్లలకి తెలియదు. అవును, కంప్యూటర్ వచ్చింది కదా.
రైతులు కూడా ఎంత కష్టపడి ఎంత చేసేటోళ్ళు. ఎడ్ల బండి చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో. ఎప్పుడో పాతకాలం మా చిన్నప్పుడు మా దగ్గర ఉండేది, మా వ్యవసాయం ఉన్నప్పుడు. ఇప్పుడు మళ్ళీ ఇక్కడ మ్యూజియంలో చూస్తున్నా. ఓకేనా ఫ్రెండ్స్? చూసారా ఈ చైర్ చూడండి, మా తాతయ్యలు వాళ్ళు అలా ఈ చైర్స్ మీదనే కూర్చున్నారు రిలాక్స్ కోసం. మొత్తం చెక్కతోటే ఇవి, ఓన్లీ కర్రలతోటి చెక్కలతోటి చేసినవే.
వెదురు వెదురు వెదురు.
వెదురు బొంగలు, వెదురు అంటారు చూడు, వెదురు బొంగులతో చేసింది ఇవి. ఈ మంచి అయితే సూపర్ సూపర్, అసలు ఎంత బాగుందో అసలు. ఈ డోర్ దానికి ఇలా డోర్ పెట్టి ఇలా డోర్ తీసుకోవటం చూసారా ఎంత బాగుందో. మనకి ఈ కాలంలో ఎక్కడ ఇలాంటివి కనబడవు, మొత్తం లగ్జరీ లైఫ్ అయిపోయింది కదా. ఇలాంటివి కూడా చూడాలి అప్పుడప్పుడు మనం ఆడుకోవడానికి. వాకర్స్ వాకర్స్ ఇంతకుముందు ఒక పిల్లలు పుట్టారు, ఇప్పుడు నడుస్తారు అనగానే ఈ బండి కాడికి వడ్లాయన కాడికి పోయి ఈ బండి చక్కగా చేపించుకునేటోళ్ళు. ఇప్పుడు షాపింగ్ మాల్స్ పోయి ఇలా. హాయ్ ఫ్రెండ్స్, నేను అన్నాను కదా చూపెడతానని. చూడండి పాతకాలంలో వడ్లు దంచేది అన్నీ ఈరోజు మీకు అన్నీ చూపెడతాను. చూడండి ఎలా ఉన్నాయో ఇవి చూడండి. మనం పాత చిన్నప్పుడు కూడా చూసామో లేదో, గుర్తుందో లేదో, చూసారా? మన అమ్మమ్మలు తాతయ్యలు చూసుంటారు.
तू बोलने का बोल दे, बाद में स्किप कर लेगा।
ఈ జల్లెడ చూసారా ఎలా ఉన్నాయో అన్నీ. ఈరోజు మీకోసం నేను ఇక్కడికి వచ్చి అన్నీ చూపెడుతున్నాను. మీరు ఊరికే అడుగుతూ ఉంటారు కదా నేను ఎక్కడా అని. ఈ రోజులో అయితే మేము కింద బీరువాలో అట్లా పెట్టుకుంటాము. పాతకాలంలో ఇలా పెట్టుకునేటోళ్ళు
ఆహార పదార్థాలు ఆహార పదార్థాలు.
ఆహార పదార్థాలు ఇలా పెట్టుకునేటోళ్ళు. ఉట్టి ఉట్టి అంటారండి దీన్ని, ఉట్టి అంటారు ఫ్రెండ్స్. అవి చూసారా ఎలా ఉన్నాయో, సూపర్ సూపర్గా ఉన్నాయి. ఇలా ఉట్లలో పెట్టుకునేటోళ్ళు పాతకాలంలో. ఈ గంట ఇప్పుడు కొంతమంది గుర్తే లేదు కావచ్చు కదా. ఈ బాయిలకి పాతకాలం బాయిలకి రింగ్ ఉండేది నీళ్లు తోడుకోవటానికి. ఇవన్నీ మీకోసం ఇక్కడ వచ్చాను. స్ప్రౌట్స్ ఎక్కుతారు, తాటి చెట్టు ఎక్కుతారు చూడండి, అది ఒకసారి చూడండి ఎలా ఉన్నాయో అన్నీ. ఈరోజు నేను బయటికి వచ్చాను మీకోసం,
ఐటీడీఏ గిరిజన
ఐటీడీఏ గిరిజన మ్యూజియంకి వచ్చా.
స- సమితి.
ఓకేనా మీకోసం. ఇగో చూడండి ఈ ఉట్టి చూడండి ఎలా ఉన్నాయో. ఊక మన కలెక్షన్లో ఊకే శారీస్ డ్రెస్సులు కాకుండా ఇలాంటివి కూడా చూపెట్టాలని నేను బయటికి వచ్చా ఈరోజు.
ఎంత సూపర్గా ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. ఇలాంటి కుంచె వడ్లు కొలుసుకునేటోళ్ళు మన చిన్నప్పుడు, మా తాతలు లాంటప్పుడు ఇట్లా కుంచెలు వేసి వడ్లు కొలుసుకునేటోళ్ళు కదా ఫ్రెండ్స్. చూడండి ఎలా ఉన్నాయి ఇవి, మనకు ఇప్పుడు తెలియవు.
తొట్టి,
ఇది తొట్టి ఎంత బాగుంది చూడండి అసలు ఈ తొట్టి. ఇప్పుడైతే మనకు పెద్ద పెద్ద హౌజులు అవన్నీ ఉన్నాయి. ఓకేనా? ఇది చూడండి, దీన్ని ఏమంటారో నాకు కూడా తెలియదు.
గానుగ, గానుగ, చెక్క తొట్టి,
ఓకేనా? ఇది చూడండి చెక్క తొట్టి. ఇలాంటి తొట్టి ఉండేది ఇంతకుముందు, చెక్క తొట్లు. చూసారా ఎలా ఉన్నాయో ఇవన్నీ చూడండి ఫ్రెండ్స్. అసలు ఆదివాసులకు పనికొచ్చేటివన్నీ అవో చూడండి, బరిసెలు, ఏదో చేక ఎలా ఉన్నాయో.
ఆదివాసులు బాణాలు, బరిసెలు, చేకత్తులు,
ఈరోజు మీకోసం నేను బయటికి వచ్చి ఇవన్నీ చూపెడుతున్నా. ఓకేనా? ఎలా ఉంది ఆదివాసుల మ్యూజియం ఇది. మీకోసం ఈరోజు నేను బయటికి వచ్చా. ఇది బాణం చూసారా, బాణాలు.
గొడ్డలు,
ఇక్కడ గొడ్డలి, ఇక్కడ బాణాలు, ఇక్కడ ఏమున్నాయి చూద్దాం. చూసారా ఎలా బాణం ఉందో. ఓకేనా? ఓకే, ఇంకా అటు వెళ్ళి చూద్దాం. ఓకేనా? I T D A tribal museum Bhadrachalam. మీది ఎక్కడక్క మీది ఎక్కడక్క అంటూ ఉంటారు కదా, Bhadrachalam దగ్గర మా ఊరు. ఓకేనా? మ్యూజియంకి వచ్చి చూపెడదామని వచ్చా. చూసారా చూసారా ఫ్రెండ్స్,
వడ్లు భద్రపరుచుకునే గుమ్మి, వడ్లు, ధాన్యం,
వడ్లు ఇలా వేసి స్టోర్ చేసుకుంటారు. మా చిన్నప్పుడు మా దగ్గర మా ఇంట్లో కూడా ఉండేది ఇలాంటిది. మాకు కూడా పొలాలు అన్నీ ఉన్నాయి. మేము కూడా చిన్నప్పటి నుంచి మా తాతగారి నుంచి మేము రైతులమే. ఓకేనా? చూసారా ఇలా గుమ్మి వడ్లు మనం తింటాం చూడండి రైస్, ఇట్లాంటి వడ్లు దీంట్లో స్టోర్ చేసుకొని పట్టించుకుంటాం అన్నట్టు రైస్ వస్తాయి మనకు. చూసారా ఎంత బాగుందో. ఇది ఆవు పేసే పెండతోటి అలుగుతారు ఫ్రెండ్స్. ఇవి ఇట్లా మనం చెరువులో వెళ్ళి చేపలు కడతాం పడతాం చూడండి ఫ్రెండ్స్. అదే చూడండి ఎలా ఉన్నాయి అన్నీ చేపలు పట్టేటి అవన్నీ. అవి డోలు, ఇవన్నీ మంచాలు, నులక మంచాలు. ఈ రోజుల్లో ఈ మంచాలు ఎంతవరకు ఉన్నాయి, ఎవరింట్లో ఉన్నాయి లేవు కదా, మనం చూస్తామే లేము, కనుమరుగైపోయాయి.
వెదురు,
వెదురుతోటి ఎంత బాగుంది చూడండి మంచం అయితే వెదురుతోటి. ఈరోజు ఇలాంటి మంచాలు లేవు, డబల్ బెడ్లు అన్నీ లగ్జరీ లైఫ్. చూడండి ఎలా ఉన్నాయి. అప్పుడప్పుడు ఇలా ఇలాంటివి కూడా మనం చూస్తూ ఉండాలి. చూసారా ఎలా ఎట్లా ఉందో. ఇవి బుట్టలు, ఇంతకుముందు ఉల్లిగడ్డలు ఇలాంటి బుట్టలో వేసుకునేటోళ్ళు, ఇలా జల్లి ఇలా పైకి తగిలిచ్చేసేటోళ్ళు హ్యాంగింగ్గా. ఓకేనా? ఎంత బాగున్నాయి చూడండి, అన్ని వెదురుతోటి చేసినవే ఇవి బుట్టలన్నీ. Super super super. గంటలు చూసారా, ఇది కట్టెదే. ఈరోజు అల్యూమినియంతో తెచ్చుకొని హెల్త్ ఖరాబ్ చేసుకుంటున్నాం మనం. ఇంతకుముందు ఇలా ఉండేది.
దీంట్లో ఏమన్నా వేసి స్టోర్ చేసుకునేటోళ్ళ బుట్టలు గిట్టలు అన్నీ. ఈ కోళ్ళు కోళ్ళు ఉన్న వాళ్ళైతే దీంట్లో వేసుకుంటారు కదా ఫ్రెండ్స్ ఆ బుట్టలు. చూడండి, మిషన్లు చేయటం వేరు, మనుషులు చేతితో చేయటం గొప్ప కదా. ఈ రోజుల్లో అయితే షాపింగ్ మాల్స్కి వెళ్ళి పెద్ద పెద్ద షాపులకు వెళ్ళి ఉయ్యాలలు తెచ్చుకున్నాం. ఇంతకుముందు చూడండి ఈ వెదురుతోటే మొత్తం కట్టెలతోటి ఇలా చిన్న పిల్ల సూపర్ ఉన్నాయి. చాటలు చూడండి ఎన్ని రకాలు ఉన్నాయి దీంట్లోనే, ఎన్ని వెరైటీస్ ఉన్నాయో చాటలలో చూడండి. అగో ఉయ్యాలలు, చిన్న పిల్లలు ఊగే ఉయ్యాలలు ఎంత బాగున్నాయంటే చూడండి అసలు సూపర్ సూపర్ ఉన్నాయి కదా. ఈ రోజులలో అంతా మారిపోయి. దుప్పి కొమ్ములు చూసారా? చూసారా అట్లే వేసుకున్నట్టే
దుప్పి కొమ్మలు
దుప్పి కొమ్ములు చూసారా అండి? దుప్పి దుప్పి అంటారు చూడండి, అడవిలో ఉంటాయి దుప్పి కొమ్ములు,
దున్న కొమ్మలు, దున్న.
దున్న కొమ్ములు ఎలా ఉన్నాయి చూడండి. దున్న కొమ్ములు, ఇవి జింక కొమ్ములు కావచ్చు, జింక కొమ్ములు ఎలా ఉన్నాయి చూడండి అన్నీ. ఇవి డోలు, అవన్నీ కొమ్ములే. ఇక
కనిషి కనిషి.
కంచి కొమ్ములు అవి ఎలా ఉన్నాయి చూడండి, కంచి కొమ్ములు చూస్తున్నారా? ఇది చూడండి ఎంత అందంగా ఉంది అసలు, చూస్తేనే బ్యూటిఫుల్గా ఉంది. ఎంత బాగుందో అసలు ఇల్లు. దగ్గరగా చూడండి మీరు, దీనికి డోర్ కూడా మళ్ళీ ఈ డోర్ చూసారా? డోరు, ఇవన్నీ వెంటిలేటర్స్, విండోస్ అన్నట్టు. మన ఇంటికి ఎలా విండోస్ ఉంటాయో అలా విండోస్ ఎంత బాగున్నాయి, సూపర్ సూపర్. ఈ గుడిసె చూసారా ఎంత హైలైట్గా ఉంది అసలు. ఈ గుడిసె కాడ ఒక ల్యాంతర్ కూడా మళ్ళీ సూపర్గా ఉంది అసలు. ఈ అల్లిక చూడండి సార్, ఈ అల్లిక చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉంది అసలు, సూపర్ సూపర్గా ఉంది. ఉన్నప్పుడు వాళ్ళకు ఆదివాసులకు పిలుస్తాం కదా, ఇలా డోళ్ళు వాయిస్తారు వాళ్ళు, ఇలా వేసుకొని ఈ డోళ్ళే అవి చూసారా, ఇలా బాణం వేస్తారు కదా. ఈ ప్లేస్. ఓకేనా ఫ్రెండ్స్, ఈరోజు అయితే మంచి ఆదివాసుల ఇంత మ్యూజియం చూపెట్టాను మీకు. మీరు అడుగుతూ ఉంటారు కదా ఎక్కడ ఎక్కడ అని, ఈరోజు అయితే మొత్తం చూపెట్టాను. ఓకేనా, చూడండి చూడండి ఆకాశం చూడండి ఎలా ఉందో, సూపర్ హైలైట్. అప్పుడప్పుడు ఇలా కూడా వెళ్తూ ఉండాలా మంచి చూసారా? ఓకే మరి బాయ్నా.